Preview, preview.
Adoni municipal chairman బోయ శాంతపై వైసీపీ కౌన్సిలర్లు ముప్పై ఆరు మంది అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలిపి అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గించుకున్నారు. బుధవారం సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానాన్ని మున్సిపల్ కమిషనర్ కృష్ణ మీడియా ముఖంగా వెల్లడించారు. మరో ఏడు మంది కౌన్సిలర్లు గైర్హాజరైనట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం వైస్ చైర్మన్లో ఒకరు చైర్మన్ గా కొనసాగే అవకాశం ఉందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆదోని మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంలో పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై తారీఖున వారం వన్లో మెజార్టీ సభ్యులు చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆధారం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటలకి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవిశ్వాస తీర్మానం పైన సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ తీసుకొని చేసిన ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మన సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసరు, ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినటువంటి సబ్ మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఈ మీటింగ్కి ముప్పై ఆరు మంది సభ్యులు అటెండ్ అయ్యారు. మనకు నలభై ఒక్క మంది వార్డు మెంబర్లు, నలభై రెండు మంది కాను ఒక వ్యక్తి చనిపోయినందువల్ల నలభై ఒక్క మంది వార్డు సభ్యులు, అలాగే ఇద్దరు ఎక్సెస్ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కలుపుకొని నలభై మూడు మంది అవుతారు. ఈ నలభై మూడు మందిలో ఈరోజు ముప్పై ఆరు మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. ఒక ఏడు మంది మాత్రమే దూరంగా ఉన్నారు. ఈ వచ్చినటువంటి ముప్పై ఆరు మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టినటువంటి అతి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము, ఏడు మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా ముప్పై ఆరు మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటేశారు. కాబట్టి అది ఓటింగ్ అనేది నెగ్గింది. కాబట్టి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఓటింగ్ నెగ్గిందని మన presiding officer, special officer, sub collector గారు అనౌన్స్ చేసేసి ఈరోజు ముగి సమావేశం ముగించి వెళ్ళిపోయారు. కాబట్టి చైర్పర్సన్ మీద చేసినటువంటి అవిశ్వాసము నెగ్గింది. కాబట్టి ఇది district collector, C D M A, commissioner director municipal administration, అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి ఈరోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము.
ఈరోజు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఈరోజు ముప్పై ఆరు మంది అనుకూలంగా వేయటం జరిగింది. అంటే మనం ఏదైతే అనుకున్నామో అవిశ్వాస తీర్మానం డేట్ అనౌన్స్ చేసిన రోజే మేమందరం కూడా ముక్తకంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటే మేము ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఇక్కడికి వచ్చి వారు అందరూ కూడా అనుకూలంగా ఓటు వేసి ఈరోజు అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్మన్ అని దింపడం జరుగుతూ ఉంది.